ఓ అన్నా,
నాకు తండ్రి ఉన్నాడాని అన్నో.
అన్నా, ఓ అన్నా, నాకు తండ్రి ఉన్నాడా అని అన్నో.
ఓ అన్నా, అన్నయ్యా,
ఓ అన్నా,
నా బాధ చెప్పుకుందా అన్నో.
ఓ అన్నా, నీ బాధ చెప్పుకుందు నన్ను.
ఓ అన్నా,
ఓ అన్నా, అన్నా, నీ కాళ్ళు మొక్కేదాని అన్నో.
నీ కాళ్ళు మొక్కేదానే అన్నో. అయ్యో వదిలే మాటలు పట్టినావా,
అన్నా, వదిలే మాటలు పట్టినా అన్నా, నన్ను బాధ పెడతావా అన్నో.
నన్ను బాధపడతావా అన్నో. నీ చిన్న చెల్లిని కాదే అన్నో.
అన్నా, నీ చిన్న చెల్లెని కాదే అన్నా.
అయ్యో నా తోడ నువ్వు పుట్టినావే
నా తోడను పుట్టినావే
అన్నా, నీ తోడ నేను పుట్టినానే.
అన్నా, నీ తోడని పుట్టినానే.
నీవు తప్ప దిక్కు ఎవరన్నో.
ఓ అన్నా, నీవు తప్ప దిక్కు ఎవరన్నో.
ఓ అన్నా, అన్నయ్యా.
ఓ అన్నా.
ఎడమ కంటి శోకము ఏరులై పారుతూ, కుడి కంటి శోకము కుంభవరసమై కురుస్తూ, అన్న వదిలి మాటలు బట్టి నువ్వు బాధ పెడతావా అన్న?
ఆహా, అవనా,
నీ తోడ చెల్లిని కదా, నేను చిన్నదానను, నువ్వు పెద్దవాడవన్నా.
ఆహా, ఆహా,
నీ బంగారు నోటుకుంటా చెల్లెలా అని ఒక్కసారి పిలిచిన నాకు సంతోషమన్నా
ఆహా,
అని ఆ చెల్లె వల తీరుతుంటే నేను ఎక్కడెళ్ళి బతకాలన్నా? నా భర్త పేదవాడు, నా పిల్లలు చిన్నవాళ్ళు, నేను ఏడికెళ్ళి బతుకుతానన్నా.
ఆహా,
అన్నా నీ కాలు మొక్కుతానన్నా. అన్నా నువ్వు రాజువు, నువ్వే ఏళ్ళు, ఈ రాణికి రాణి పని వదిలే ఉండని అన్నా.
అవను,
మీ చేతి కింద పనులు చేసుకుంటూ బతుకుతానన్నా.
అవనా,
ఏయ్ లేకడి దానా, ఎంతటి దానవే నువ్వు?
ఆహా,
ఓ లేకడి దానా, నీకా ఇంత పండుగ విలువ ఇచ్చినము మేము.
అవనా,
ధనము నాది, ఆస్తి నాది, అంతస్తులు నావి, పట్ట భూములు నావి. అమ్మాయి అంటే అక్కడ దానివే కానీ ఇక్కడ దానివి కాదు. ఓ దుర్గి, నేను ఎక్కడెళ్ళి బతకాలంటావా?
ఆహా, అవనా,
బావిలన్న పడి మరణించు, విషము దాగన్న చనిపో, నీవో నాకు చెల్లవు అన్నా.
అవనా,
ఇటువంటి మాటలు నీ నోట ఎలా వచ్చానన్నా? అన్నా అన్నయ్య, ఇటువంటి మాటలు నీ నోట ఎలా పలకరించుతున్నావన్నా? అన్నయ్య, పండుగల పండుగ ఆడవారికి రాకెట్ల పున్నమి నాడు మా అన్నకైనా బంగారు చేతికి రాఖీ కట్టాలని 10 రూపాయలుగా తీసుకొని వచ్చి రాకెట్ పట్టుకొని నీ ఇంటికి వస్తానన్నా. నువ్వు నాకు అన్నవు కదా, నీకు చెల్లిని కదా, నా అన్న చేతికి రాఖీ కట్టాలని ఈ చిన్న చెల్లెకి ఎంత ఆలాపన ఉంటుంది.
అన్నా రాకిట్లా పున్నము నాడు, రాకిట్లా పున్నము నాడు బంగారు చేతికి అన్నా
రాగిట్లా పున్నము నాడు, రాగిట్లా పున్నము నాడు అన్నా బంగారు చేతికి అన్నో
నేను రాకి కడతనే అన్నా,
రాకీడు కడతలే అన్నా,
రాకి ఇటు కట్టినాక
రాకీడు కట్టినాక అన్నా కొంగు దాపుతా అన్నా, నాకు చీరవిచ్చే కాడా అన్నా రైకన్నా ఇవ్వరాదే,
నిన్ను కొంగు చాపుతా అన్నా, నాకు శిరమిచ్చే కాడా రైకన్నా వివరాదే, నాకు సోడు ఇచ్చే కాడా
నా తోడు ఇచ్చే కాడా
అరు సోడు పెట్టరాదే,
అరు తోడు పెట్టరాదే,
నీకు 10 లక్షలున్నా నేను పశువు కుంకుమ దాన్ని,
10 లక్షలున్నా నేను పసుపు కుంకుమదాన్ని,
నీకు 6 లక్షలున్నా
నీకు 6 లక్షలున్నా
నేను ఆవులే కదాన్ని,
నేను ఆగులే కదాని,
నీకు ఆడబిడ్డనే అన్నో అన్నా
అయ్యయ్యయ్యో
నన్ను కొట్టబోకురా అన్నా అన్నా.
నీ కాడబిడ్డనే అన్నో
అన్నయ్యా
అన్నా, నన్ను బాధ పెట్టకే అన్నా అన్నా.
అన్నా నా పెళ్ళిని చిన్నవాళ్ళే ఓయన్నో నాయన్నా,
ఓయన్నో నాయన్నా, నా పిల్లలు చిన్నవన్నా ఓయన్నో నాయన్నా,
అయ్యో నా భర్త పేదవాడే ఓయన్నో నాయన్నా,
ఓయన్నో నాయన్నా, నా భర్త పేదవాడే ఓయన్నో నాయన్నా, నేను ఎడెళ్ళి ఉంటూ ఏ సూరు కింద ఉంటూ ఏ చెట్టు కింద ఉంటూ అవ్వా నువ్వు ఏడబోతివే అవ్వా, నా అవ్వ సత్యవతి, నా బాపు ధర్మసేనా,
ఎక్కడెళ్ళి ఉంటూ ఏ సూరు కింద ఉంటూ నీ చెట్టు కింద ఉంటూ నువ్వు ఏడబోతివే తల్లి ఓ అవ్వ సత్యవతి, ఓ బాపు ధర్మసేన, అన్నా కొడతా ఉన్నాడా అమ్మా,
అయ్యయ్యో
నన్ను అన్నా తిడతా ఉన్నాడే నానా.
అన్నా కొడతా ఉన్నాడా అన్నా తిడతా ఉన్నాడా నానా.
అన్నా నీ కాలు మొక్కుతానన్నా, నాకెవరైనా నువ్వు తప్ప అవ్వా.
ఆహా
ఎందుకన్నావవ్వా ఈ బిడ్డ పైన ఇంత ప్రేమ కొద్ది?
అవనా
అన్నతోడ తమ్మునైనా కనపోయినవు తల్లి, ఈ బిడ్డను ఎందుకన్నావు?
ఆ ఆ ఆ అవును.
అన్న కొడతాడు, అన్న తిడుతున్నాడు, బాపు నువ్వు చూడరావా అమ్మా, నీ బిడ్డ నిన్ను పిలుస్తున్నా నాతో మాట్లాడరావా తల్లి
ఆ ఆ అవనా ఆ
అని ముఖాన కొంగు పెట్టి ఏడుతున్నదట.
ఆహా ఆ
వదిరిగి నీకు భోజనము కావాలి, నా ఇంటిలో నీకు స్థలము కావాలన్నా ఆ ఊరు కడపట ఉన్నది 12 ఎకరాల చిలక.
ఆ ఆహా ఆ ఆ
12 ఎకరాల చిలక వద్దకు వెళ్ళి అక్కడ మన తాటిక మన గుడిసె వేస్తాను.
అవనా ఆ
ఆ గుడిసెలో మీరిద్దరుండి పొద్దుని దాకైనా తెల్లని దాకైనా అనేకమైన మనగా వరి మళ్ళు దున్ని, వరి మళ్ళు దున్ని మరి పంటలు పండించి బత్తాల కొద్ది ధాన్యము నాకు పంపించండి, నేను మార్కెట్లో అమ్మి వచ్చిన ఆ డబ్బును నా భార్య చేతికిస్తాను.
ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ అవనా ఆహా ఆ ఆహా
నా భార్య పేదవాళ్లకు ధర్మం చేస్తాది, మాకు గొప్ప పేరు వస్తాది.
ఆహా
ఎలా
ఏమండి?
అనగానే ఆ సమయకాలమందున చెల్లిని ఆ మాటలు బాధింపుతుంటే వారికథ ఇంటిలో ఉండగా రారాజవేళ పోయినా సబడి బంధు పెట్టి మధ్యాహ్నం వేళ బావ వీరసేన మహారాజు మేనత్త కొడుకు మేన బావ ఇంటికి వెళ్ళి భోంచేసి వస్తానని వస్తున్నాడట.
ఆ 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 ఆహా ఆ
రావగానే చెల్లెని తంతున్నాడు, చెల్లెని కొడుతున్నాడు.
ఆ ఆ ఆ
చెల్లెం తప్పు తప్పాదు, మరి అన్న ఎందుకు కోపం వచ్చిందో, అంత కోపం ఎందుకు వచ్చింది బావా నేను అడుగుతా.
ఆ అవను
మేనత్త కొడుకు మేన బావ వీరసేన మహారాజైనా బాబా ఓ గోవింద రాజా, బాబా గోవింద మహారాజా, మీ చెల్లెని ఎందుకు కొడుతున్నావు బావా?
అవను అవునవును.
బావా నీకేమి బాధ వచ్చినాదా బావయ్యా?
బాబా నీకేమి బాధొచ్చినాదా బావయ్యా?
బాబా ఇంత కోపము వేళ బాబయ్యా?
బాబా నా పైన కోపమేలా బావయ్యా?
అయ్యో నీ చెల్లెని కొట్టుతున్నవుగా బావయ్యా,
అయ్యో నీ చెల్లి కొట్టుతున్నావుగా బావయ్యా.
ఎవరన్నా నీకన్నవిగా చెప్పినారా బావయ్యా?
ఎవరన్నా నీకైనా విగ చెప్పినారా బావయ్యా?
అంత కోపము ఎలా వచ్చే బావా? గోవింద రాజా,
అంత కోపం ఎలా వచ్చే బాబా? గోవిందారాజా.
అంత కోపం ఎలా వచ్చినది బావా?
ఆహా
ఎవరన్నా తిట్టారా, ఎవరన్నా కొట్టారా?
ఆహం
అనరాని మాటలేని చెల్లి అన్నదా బావానే?
అవను.
బావగారు వస్తుంటే,
ఆ
బామా సుభద్ర, మేనత్త కొడుకు మేన బావ ఎంత ప్రేమగా పిలుస్తున్నాడే.
ఆ ఆ ఆ ఆ ఆ
నేను బావాని పిలవాలన్నా ఏమని పిలవాలి?
ఏ ఊకో, సిగ్గు లేకుండా మాట్లాడతాను.
ఏమని పిలవాలి? ఎట్లా?
బావాని పిలవద్దు. ఓ ఈరిగా, నీకు ఏమున్నదిరా ఇక్కడ గాతికి లేనోడా?
అవునా
కుసో నా కాళ్ళ కాడా, నా ప్రాణాలు పట్టి నా కాళ్ళు మొక్కురానాలి.
అవునా?
గట్ల గట్ల అబ్బో మందు సూటయింది.
ఎంతటి వాడవరా నీవు? నీవు నా కాళ్ళ కింద ఉండేవాడవరా? రా, నా కాళ్ళు పట్టుకో.
అవను.
మీ నలుగురికి తిండి పెడతారా? బావా బావా నా పైన నీకు కోపం వచ్చిందా? బావా నా పైన నీకు
కోపం వచ్చేనా బాబా నా పైన నీకు?
కోపం వచ్చేనా? బావా నా పైన నీకు
కోపం వచ్చేనా బాబా నా పైన నీకు?
బావా నాకు తల్లి లేని పిల్లవాన్నయ్యా బావా నాకు తల్లి లేని
పిల్లవాన్నయ్యా బావా నాకు తల్లి లేని
బావా నాకు తల్లి లేని బాల కూడానా బావా నాకు తల్లి లేని
బాల కూడానా బావా నాకు తండ్రి లేని.
బావా తల్లి లేని పిల్లగాని పైన తండ్రి లేని పిల్లగాని పైన అంత కోపమా బావా?
ఆహా.
బావా నీకు బాధ వస్తే నిన్ను తట్టుకోలేను.
అవును.
నా కంటి నీళ్లతో నీ కాళ్ళు కడుగుతాను బావా.
అవనా.
అరే చాలించరా నీ నీతి గుణములు.
అవును.
సుభద్ర, సుభద్రాదేవి, వీడు మన వాస్తవానికి వారసుడా?
కాదు.
మనకు వారసుడు కాడు.
కాదు, వాడు లేడు కొడుకు.
అరే వీరసేన, అరే వీరగా, ఒరే వీరసేన, నువ్వు ధరించేటి ఆభరణములు ఎవరేనంటే బావా నేను ధరించిన ఆభరణములన్నీ నీవే, నేను తినే తిండి మీదే, నేను కట్టుకునే బట్ట మీదే,
వానికి వినిపించద్దు. ఆ. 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 ఆ.
నాకు పెళ్లి చేసిన చెల్లె మీ చెల్లె బావా.
ఆ. ఆ.
నువ్వు తప్ప నాకెవరున్నారు బావా?
అవును.
నువ్వే గురువు, నువ్వే దైవము, నీవే నాకు దేవుడవు బావా.
ఆ. అవును.
నీ కాలు మొక్కుతాను బావా అని మేనత్త కొడుకు వీరసేన మహారాజు వచ్చి బావ కాలు పట్టుకున్నాడట.
అవను.
అరే మూర్ఖుడాని జాడిచి తన్నాడు
ఆహా.
బావా.
ఆ.
హరి హరి ఇది ఎంత అన్యాయమనిపించే బావా. నన్ను దల్లకాళ్ళు నీకేలా వచ్చినయ్యా
అయ్యో దేవ రాఘవ రామ ఓ దేవ రామ
బావా.
దైవా. అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలే దేవా.
హరి హరి ఆ మాట అనవోకు నోట బావా, బావా. నువ్వు తప్ప నాకెవరు మిగలేరు నా బావా.
అయ్యో దేవ రాఘవ రామ ఓ దేవ రామ
బావా నువ్వు తప్ప నాకెవరు దిక్కున్నారు బావా.
దైవా. అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలే దేవా.
బావ కాళ్ళ మీద పడి అఘోరంగా వల తీరుతున్నారట.
అవును.
ఇక్కడ నుండి కథ ఇంకా బహు కష్టముగా ఉంటుంది. 2 నిమిషాలు సెలవు.
ఇక మా పానం కాదు ఇక.